ఇక్కడ పువ్వులు పింక్ కలర్లో కనిపిస్తున్నాయి కదా, చాలా బాగున్నాయి, డిజైన్ లాగా ఉంది. ఇది చుక్కకూర అనమాట. దానికి ఇలా విత్తనాలు వచ్చి రెండు మొక్కలు ఉన్నాయి, రెండిటికి ఇలా విత్తనాలు వచ్చాయి. ఇది చిన్న చిన్న బల్బు లాగా ఎంత బాగున్నాయో అసలు, కలర్ అయితే బాగున్నాయి. ఈ విత్తనాలు వచ్చాయి. ఇంకా ఇవి కొత్తిమీర, దీనికి కూడా పువ్వులు వచ్చింది. చిన్న చిన్న ధనియాలు ఫామ్ అయ్యాయి చూడండి, చిన్నగా ధనియాలు. ఇంకా ఇది చిలక మొక్క పూలు, లేదంటే బాల్సం అంటారు కదా ఆ మొక్క. ఇది కర్బూజా, చిన్న పిందె ఉంది. స్నేక్ ప్లాంట్ లో ఇది ఒక వెరైటీ. ఇది నా గార్డెన్ లోని కొత్త మొక్క. గోంగూర మొక్క విత్తనం వచ్చింది చూడండి. ఇది మార్కెట్ లో తెచ్చిన కాడలు ఆకు తీసేసి కాడ పెడితే ఆ కాడకు పువ్వు వచ్చి ఇలా విత్తనం వచ్చింది. ఇంకా ఎండిపోవాలి. మళ్ళీ నేను మెంతి కూర వదిలేసాను, మెంతికాయలు మెంతికాయలు ఈసారి చాలా వచ్చాయి, బాగా వచ్చాయి. ఇదిగోండి ఎన్ని ఉన్నాయో మొత్తం. ఇంకా చేమదుంప ఫస్ట్ సారి రాలేదు, ఇప్పుడు రెండోసారి మొలకొచ్చింది. ఆకు కూడా కనిపిస్తుంది చూడండి బాగా. ఈ మధ్యలో ఉంది దుంప, సైడ్ నుంచి వచ్చింది పిలక. ఇక్కడ కరివేపాకు చిగుర్లు వస్తుంది, మళ్ళీ స్ట్రైట్ గా ఒకటే పెరిగిపోయింది, పైన సుడి దగ్గర చిగుర్లు వస్తుంది. ఇవి నా గార్డెన్ లోని కొన్ని అప్డేట్స్.